ఒకప్పుడు YouTube videos అంటే ఇంత ఎట్లున్నాయంటే అంటే చాలా కష్టపడి చేస్తే ఒక ఐదు వందల వ్యూస్ వస్తే అది ఒక లక్ష వ్యూస్ వచ్చినంత హ్యాపీ ఫీల్ ఉండే. ఇంకా థౌజండ్ వస్తే అది వేరు అసలు. ఆ టైం ఆ ఎక్స్పెక్టేషన్ వెరైటీ ఉండేది అప్పట్లో. ఆ వెయ్యి అంటే లక్షతో సమానం. అబ్బా వెయ్యి వ్యూస్ అంటే నాకు ఫ్రెండ్ ఉండే, తనకి షార్ట్ ఫిలిం చేస్తూ ఉండే, ఒక యూట్యూబ్ ఛానల్ ఉండే. అయితే నేను చూసిన అన్నట్టు, వా వెయ్యి వ్యూస్ వచ్చినాయి మనకి ఎప్పుడు వస్తాయో అట్లా అని అనుకునేటోని అప్పట్లో. ఇప్పుడు కాదు, టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో అంటే ఇప్పుడు అంత అలా ఉండేది. ఇప్పుడు తమ్ము తుమ్మితే దగ్గితే ఇట్లా పెడితే అట్లా వస్తున్నాయి. కానీ ఒరిజినల్గా చేసేవానికి అయితే మాత్రం యూజ్ అయితే లేదు. అది ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ ఉన్నవానికి ఈ ఎవడు కూడా ఎంకరేజ్ చేయకు అప్పట్లో. బట్ ఇప్పుడు ఇట్లా పెట్టగానే అట్లా అవి ఏది వైరల్ అవుతుందో కూడా అర్థమవుతలేదు అసలు. సపోజ్ ఈ వీడియో వైరల్ అవుతుంది అనగా నేను ఏదో వ్యూస్ వస్తలే అన్న బాధతోనే వీడియో చేస్తున్నాను అనుకో. ఏందో ఏ వ్యూస్ ఏందో, ఇదేందో, యూట్యూబ్ ఏందో, ఏం కథ అర్థం, ఇంత కష్టపడ్డా వీడియో వస్తలేదు, ఏం వ్యూస్ వస్తలేవు అని ఇట్లా పెడుతున్నా కదా. ఇట్లా పెట్టి పెట్టి ఊరుకుంటా కదా, ఇదే వైరల్ అవుతుంది ఒక్కొక్కసారి. షాక్ అవుతున్న తర్వాత అరే అరే ఇంత మంచి వీడియోలు ఎక్కడెక్కడికో చేసిన, రెండు వందల మూడు వందల కిలోమీటర్లు పోయినా ఇంతవరకు మళ్ళా అసలు ఎంత నేను almost one fif hundred kilometres above పోయినా ఒకదానికి సమ్ టెంపుల్కి. దానికి ఎంత వచ్చినాయో తెలుసు, ఇప్పటి వరకు వంద వ్యూస్ వచ్చినాయి. అసలు ఏందో అర్థం కాదు అసలు. ఇంతవరకు మళ్ళీ మూవ్ అవుతుడే అవుతలేదు. మంచి టెంపుల్ స్టోరీ ఉంది అది. ఇటు యూజ్ ఏముంది ఆ వంద వ్యూస్కి అంత కష్టపడి. అది మళ్ళీ ఆ రోజు ఎట్లా పోయినంటే, ఎంత కష్టపడి పోయినా తెలుసా, బండి పోతున్నా పోయినాక పెట్రోల్ కొట్టిద్దామని బంక్ అయినాక పేమెంట్ చేస్తే పేమెంట్ అవుతలేదు. కార్డ్ స్వైప్ అయితే కార్డ్ పేమెంట్ అవుతలేదు, ఆన్లైన్ పేమెంట్ అయితే ఆన్లైన్ పేమెంట్ అవుతలేదు. ఏమైందిరా అని చూసేసరికి అకౌంట్ ఫ్రీజ్ అయింది, కేవైసీ లేదని. అంటే కేవైసీ ఏమని మళ్ళా తర్వాత నాకు మళ్ళీ వేరే వాళ్ళకు చాలా రేరుగా చేస్తాను, నేను ఎవరిని అడిగా అక్కడక్కడగా ఒక పర్సన్ అడిగితే పంపించిండు. ఒక ఐదు వందలు పంపి, ఐదు వందలు వెయ్యి పంపి అన్న, ఐదు వందలు కావచ్చు పంపించిండు. పంపించినాక పెట్రోల్ ఫుల్ కొట్టించుకొని పోయినాక కరెక్ట్ బ్యాంక్ పోయినా. బ్యాంక్ అయినాక ఏమైంది అంటే అకౌంట్ ఫ్రీజ్ అయింది. ఒక వన్ అవర్ కూడా ఫైవ్ అవర్స్లో అన్న, ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కాదు, టక్కన అయిపోద్ది అన్నారు. అన్నాక చేయించుకొని మరి అట్లా వేయనాక ఆడికైనాక టెంపుల్లో అక్కడ ఏంటంటే పాజిటివ్నెస్ అంటే వాళ్ళు ఆ టెంపుల్ వాళ్ళ పూజారి వాళ్ళ పిల్లలే బాగా సపోర్ట్ చేశారు తీసుకోవడానికి. అసలు ఛాన్స్ లేకుండా అది తీసుకొని కానీ చాలా హ్యాపీ అనిపించింది. కానీ అంత కష్టపడ్డా అది దానికి యూస్లే.